ఇంకో హీరో నారా రోహిత్. ఇప్పుడు ఇద్దరు కొల్లు రవీంద్ర, సరే మన ఎంపీ గారు కొనకళ్ళ నారాయణరావు గారు.
ఈరోజు నాకు ఇక్కడ రావడం చాలా చాలా ఆనందంగా ఉంది. సభాముఖంగా I love you all. Kollu Ravindra గారికి, బాలశౌరి గారికి, అలాగే రవినాయుడు గారికి, కలెక్టర్ గారికి, మరి ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క పెద్దలకి పేరు పేరున నమస్కారం. కొనకళ్ళ నారాయణ గారికి, ప్రతి ఒక్కరికి మమ్మల్ని ఇక్కడ పిలిచినందుకు చాలా సంతోషంగా ఉంది. చాలా గొప్ప కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ ఫెస్ట్ ఇక్కడ చేయడం అనేది చాలా మంచి విషయం. నా ఇక్కడికి వస్తుంటే ఇక్కడ గొప్పతనం గురించి ఇంకా తెలుసుకుంటూ ఉన్నాను. మన భారతదేశంలో ఇది రెండో పోర్ట్ అంట మనకి. అండ్ అది మళ్ళీ ఆ తర్వాత ఎన్నో వరదలు వచ్చి అప్పట్లో చాలా.
కొల్లు రవీంద్ర గారికి, అలాగే రవికి, అలాగే కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, అలాగే శౌరి గారికి, అలాగే కొనకళ్ళ నారాయణ గారికి, అందరికీ చాలా thanks. ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే అందులో టూరిజం కూడా చాలా ఇంపార్టెంట్. ఇలాంటి బీచ్ ఫెస్టివల్స్ నిర్వహిస్తున్నందుకు ఈ స్టేట్ గవర్నమెంట్కి కృతజ్ఞతలు. అలాగే ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అందరికీ. ఎందుకంటే ఇలాంటి ఒక కార్యక్రమం చేసినప్పుడే అందరికీ తెలుస్తుంది ఇలా ఒక ఊర్లో, ఎందుకంటే ఈ ఊరికి చాలా పూర్వ వైభవం ఉంది. బ్రిటిష్ కాలం నాటి నుంచి ఇక్కడ సరుకులు రవాణా జరగాలంటే ఈ పోర్ట్ నుంచే జరిగేవి. మళ్ళీ అలాంటి పోర్ట్ని ఇప్పుడు నిర్మిస్తున్నారు, దానికి చాలా ఆనందంగా ఉంది. సో ఇలాంటి ఒక చారిత్రాత్మక ఒక ఇది ఉన్న ఇలాంటి ఒక ఊరు ఇంకా అభివృద్ధి చెందాలి. మీరందరూ ఈ ఫెస్ట్లో పాల్గొంటున్నారు, ఇంత ఎండ ఉన్నా సరే ఎంతసేపు వెయిట్ చేశారు. సో మీ అందరికి కూడా చాలా thanks. మీరు లేకపోతే ఈ ఫెస్ట్ ఇంత విజయవంతం అవ్వదు. సో మీరు ఈ 4 డేస్ ఈ ఫెస్ట్లో అందరూ పాల్గొని ఈ ఫెస్ట్ని ఇంకా విజయవంతం చేయాలి. సో అలాగే మా టీం, మేము భైరవం సినిమా రిలీజ్ అయింది, దాన్ని ఇంత ఆదరిస్తున్నందుకు చాలా thanks. నేను, మా బాబాయ్ మనోజ్, అలాగే సాయి కలిసి చేసాం. సో చూడని వాళ్ళు తప్పకుండా ఈ సినిమా చూడండి. అండ్ త్వరలోనే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి సినిమా రాబోతుంది.
సో ఆ సినిమాను కూడా మీరు అందరూ ఘన విజయంగా సినిమాని చూసి దానికి ఎంతో ఘన విజయం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ ఫెస్ట్లో పాల్గొంటున్న అందరికీ నా అభినందనలు. అండ్ ఈ 2K run కోసం ఎంతమంది ఇంత ఎండలో కూడా వచ్చినందుకు మీ అందరికీ చాలా thanks. ఈ ఫెస్ట్ని ఇంత విజయవంతం చేస్తున్నందుకు చాలా చాలా thanks. And thank you మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించినందుకు. Thank you so much. Love you all.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.